అర్థమైంది కాబట్టి నేను ప్రశ్నించేవాడికి అని అనగానే వచ్చి రేవంత్ రెడ్డికి ఎత్తి మనం ఒక్కనాడైనా అడే ఈ ఊరికి ప్రశ్నించే గొంతుకు ఓటేస్తే ఒక్క నాడైనా కరీంపూడకి వచ్చిందా వచ్చిండా ఒక్కనాడైనా ఒక రూపాయి పండిచ్చిందా ఒక్క నాడైనా నియోజకవర్గ అభివృద్ధి కోసం చేసిందా బ్రోకర్ మాటలు అవునా కాదా మరి ఏం చేద్దాం ఇంకా ఆయన అంటాడు నన్ను పట్టుకొని నన్ను పట్టుకొని ఈటలా ఎక్కడ ఉంటాడు మరి నువ్వేడువి బావా ముప్పై ఐదేళ్ళు ఇక్కడ నాకు ఒక పది ఊర్లలో ఇక్కడ నాకు ఇల్లు బాటిల్ ఉంటుంది కొంచెం పది పన్నెండు ఊర్లలో ఉంటుంది నాకు ఇల్లు వాటిల్ ఒక ఊర్లో కాదు శిలాసాగర్ పో నాకు ఒక పాపం ఉంటుంది నాకు ఇల్లు బాటిల్ ఉంటుంది మొలుక్కు పో ఒకటి ఉంటుంది దేవరంగో ఒకటి ఉంటుంది అలకలగూడాలంటుంది ముప్పై ఏళ్ళుగా తెలంగాణ ఉద్యమ బిడ్డగా తెలంగాణ ఉద్యమ బిడ్డగా ఈ ప్రాంత వాసిగా పుట్టింది కమలాపురే కానీ పెరిగిందంతా ఇక్కడే కాబట్టి నన్ను పడుకొని అంటాడు ఇదికేం సంబంధం సంబంధం నీకేమి సంబంధం బిడ్డ నీకేం సంబంధం నీకు దమ్ముంటే ఒక ఛాలెంజ్ చేస్తున్నా ఈ ప్రాంత ఈ ఈ పార్లమెంట్ నువ్వు అంటున్నావు కదా నన్ను ఈ ప్రాంతంతో సంబంధం నిజంగా నీకు దమ్ముంటే ఈ ప్రాంతం నుంచి ఒక ఎంపీ అభ్యర్థి నిలబెట్టి బయట నిలబెట్టినప్పుడు నీకు సంగతి చెప్తుంట ఇక దమ్ము లేదు తెచ్చు చూడండి తాండ ఏం కావాలి తెలుసా రెండు వందల కోట్లు ఖర్చు పెట్టుబడు కావాలంట తట్టుకోవాలంటే రెండు వందల కోట్లు ఖర్చు పెట్టుడు కావాలి ఇంకొక రెండు వందల కోట్లు వాళ్ళకి ఇవ్వాలంటే అందుకే అమ్మ ఇది రంగారెడ్డి జిల్లా ఇది మల్కాయగిరి పార్లమెంట్ ఇక్కడ చదువుకున్న వాళ్ళు నౌకర్ చేసేవాళ్ళు ఇక్కడనే ఉంటారు రిటైర్డ్ వాళ్ళు ఇక్కడనే ఉంటారు దేశవ్యాప్తంగా ఉన్నది హైదరాబాద్కి వస్తే వాళ్ళు బయటికి మళ్ళీ పోలీనివాసం ఏర్పాటు చేసుకుంటాం ఎలా ఇది మినీ ఇండియా ఇది మినీ ఇండియా మల్లికాయగిరి ఒక మినీ ఇండియా ఆనాడు ఏదో నువ్వు ఓడిపోయినావు ఏదో పాపమద్యమని ఓడిసిన కర్మానికి ఒక్కనాడు మా ఊళ్ళ పండు రాలే ఒక్కనాడు ఒక రూపాయి అభివృద్ధి చేయలే చేయకపోగా ఇవాళ నా అంటే పట్టుకొని నువ్వు మాట్లాడుతున్నావు అంటే నీకు ఎంత ధైర్యం ఉండాలి అని కథ ఏంది కార్యక్రమం చెప్పి అడిగడం లేడా బిడ్డ అధికారాలు రాగానే ఏది పడుతుంది మాట్లాడితే సహించడానికి ఎవరు ఉండరు దానికి నువ్వు అంటే నీ జేజమ్మది ఉంటాడు గుర్తుపెట్టుకో రేపు తప్పకుండా ఇక్కడ మల్కాయగిరిలో ఈ రెండు వందల కోట్లకో ఈ బ్రోకర్ మాటలకో ఇక్కడ నడిచే ప్రసక్తి లేదు ఇక్కడ ఖచ్చితంగా ధర్మం న్యాయం మాత్రమే నడస రేపటి ఎన్నికల సమరంలో ఎన్నికల సమరంలో డబ్బు సంచులకు ధర్మానికి మధ్య ఇద్దరు జరుగుతుంది ఇక్కడ దీని మధ్య జరుగుతుంది డబ్బు సంచలకు ధర్మానికి మధ్య యుద్ధం జరుగుతుంది ఈ పోరాటంలో తప్పకుండా ధర్మమే విజయం సాధిస్తుంది తప్ప ఈ డబ్బు విజయం సాధిస్తుంది తప్ప లేవు కాబట్టి మిమ్మల్ందరినీ అప్రమత్తంగా ఉండమని చెప్పి కోరుతున్నా